నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ nivas valmiki గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్, numerology ప్రకారం ఒక మనిషి జీవితం ఎలా ఉంటుంది అనేది డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చెప్పగలరా?
నమస్తే అండి.
అసలు అది సాధ్యమేనా?
సాధ్యమేనండి. నేనే కాకుండా ఒక కస్టమర్ కూడా తెలుసుకోవచ్చు అనమాట.
వాళ్ళకి వాళ్ళే.
వాళ్ళకు వాళ్ళే చాలా సింపుల్గా, అంటే బేసిక్గా ఎలా ఉంటుంది వీళ్ళకి, అంటే వీళ్ళు ఏం చేయడానికి ఈ భూమి మీదకి వచ్చారు, దీని ద్వారా ఏం చేయగలరు, ఏమన్నా అడ్డుపడుతున్నాయా, ఈ విషయాలన్నీ కూడా చాలా బేసిక్ విషయాలు అనమాట. ఇవి డేట్ ఆఫ్ బర్త్ను చూసిన వెంటనే, టైమ్ ఆఫ్ బర్త్ కూడా అవసరం లేదు, డేట్ ఆఫ్ బర్త్ను చూసిన వెంటనే వారి గురించి అలా చెప్పేయచ్చు. అలా చెప్పగలిగితేనే మనం దానిలోకి ఎంటర్ అవ్వగలం. అంటే అది ఒక బేసిక్ నాలెడ్జ్ అనమాట. ఈ బేసిక్ నాలెడ్జ్ని ఎవరికి వాళ్ళే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ రాసుకొని ఎలా తెలుసుకోవచ్చో నేను మీకు ఒక ఉదాహరణ ద్వారా చెప్తాను.
తప్పకుండానండి.
ఓకే అండి. ఇప్పుడు ఎవరి డేట్ ఆఫ్ బర్త్ మీకు మీరే రాసుకొని ఒక సైంటిఫిక్ వెర్షన్లో అసలు మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, దానిని మనం ఎలా బాగుండేలాగా చేసుకోవాలి అనే బేసిక్ విషయాలు ఎవరికి వారే ఎలా తెలుసుకోవాలో ఒక ఉదాహరణతో చూద్దామండి. ఇక్కడ ఒకరి ఉదాహరణ తీసుకుందామండి. వీరు నా క్లయింట్, వీరి ఉదాహరణ మీకు చూపిస్తాను. 2/9/2020 ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వ్యక్తికి ఎలా ఉంటుంది, ఈ వ్యక్తి వల్ల వారి ఫ్యామిలీకి ఎలా ఉంటుంది, ఒకవేళ బాగుండకపోతే ఏ మార్పులు చేస్తే బాగుంటుంది అనే అంశాల వరకు మనం దీనిలో ఇలా చూడగానే తెలుసుకోవచ్చు. అది ఎలా? మొదటగా ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం ప్యాటర్న్ రూపంలోకి మార్చుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ అంటారు. అంటే దీన్ని యాజ్ it ఈజ్గా ఇలాగే రాసుకొని ఇది 1 2 3 పార్ట్స్, ఫోర్త్ పార్ట్గా ఇవన్నీ కూడి ఇక్కడ వేసుకోవాలి. అంటే డెస్టినీ పార్ట్ 2 9 11 2 13 2 15. ఇప్పుడు డేటు 2 1 పార్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్, ఇది ఫోర్త్. ఈ 4 పార్ట్స్ని ఇండివిజువల్గా సింగిల్గా మార్చుకోవాలి. అంటే 0 + 2 0 2, 0 + 9 9, 2 + 0 + 2 + 0 4. ఒకవేళ ఇక్కడ కనుక ఇయర్లో ఎవరికైనా రెండు డిజిట్స్ కనుక వస్తే, అంటే 16 వచ్చిందనుకోండి, అప్పుడు 1 + 6 7గా రాసుకోవాలి ఇక్కడ, అంటే సింగిల్ డిజిట్గా రాసుకోవాలి. ఇక్కడ 1 + 5 6. ఇది దీనిని ప్రతి ఒక్కరి వారి వారి విధిరాత అంటారు. వీరి యొక్క విధిరాత ఇదనమాట. దీన్ని బట్టి మొదటగా 2 వాక్యాల్లో వీరి లైఫ్ని చెప్పుకోవచ్చు. ఎలా? ఇది తెలియటానికి మీకు 3 విషయాలు తెలియాలి. ఒకటి, డెడ్ యాంటీ నెంబర్స్, తెలుగులో జన్మ పగ సంఖ్యలు అంటారు. అవేంటి? 1 6 1 7 2 9 3 7 3 8 4 7. వీటిని 6 జతల్ని జన్మ పగ సంఖ్యలు అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటే 1 6 చూడొచ్చు, 6 1గా చూడొచ్చు. తర్వాత కూల్ నెంబర్స్, కూల్ నెంబర్స్ ఏంటంటే 3 6. తర్వాత వీక్ నెంబర్స్, వీక్ నెంబర్స్ ఏంటంటే 2 8.
మీరు అప్పుడప్పుడు వింటుంటారు, వీడు గోల్డ్ స్పూన్తో పుట్టాడురా అని. అంటే అర్థమేంటి? వాడి పుట్టుకతోనే అపారమైన ధనవంతుడు. ఉదాహరణకి అనిల్ అంబానీ గారి ఇంట్లో ఉన్న సంతానం. అయితే ఇక్కడ గోల్డ్ స్పూన్తో పుట్టడం అంటే ఏంటంటే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో dead anti numbers, cool numbers, weak numbers ఉండవో వారు గోల్డ్ స్పూన్తో పుట్టినట్టు. ఇప్పుడు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో ఏమున్నాయి, వాటి వల్ల ప్రాబ్లం ఏంటో చూసుకోవచ్చు మనం. ఎలా అంటే ఇక్కడ మొదటగా ఇది మనం చూద్దామండి, ఏమైనా డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉన్నాయా అంటే 2 9 అనే డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది ఇక్కడ ఇందులో. అంటే ఒక డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది. తర్వాత 3 6 కూల్ నెంబర్స్ ఏమంటే ఇక్కడ కూల్ నెంబర్ ఉంది ఒకటి. తర్వాత 2 8 వీక్ నెంబర్స్, 2 అనే వీక్ నెంబర్ ఉంది, ఇలా ఉంది. ఇలా ఈ 3 పార్ట్స్ ఉన్న వారి లైఫ్ మ్యాక్సిమం బాగుండదు. ఇది డిసైడ్ చేయొచ్చు ఇలా చూడగానే. ఎందుకు బాగుండదు, ఏ విషయాల్లో బాగుండదో ఎలా తెలుస్తుంది? ఇక్కడ కూల్ నెంబర్స్ అంటే హెల్త్కి సంబంధించినటువంటివి, ఇక్కడ వీక్ నెంబర్స్ అంటే ఎకనామికల్గా ఆదాయానికి సంబంధించినటువంటివి. సో ఏ అయితే ఇప్పుడు ఈ 3 6లో ఎక్కడైతే కూల్ నెంబర్ ఉందో ఆ స్టేజిలో వారికి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఎక్కడైతే వీక్ నెంబర్ ఉందో ఆ స్టేజిలో వారికి డబ్బు పరంగా బాగా కలిసి రాదు. వీరు చిన్నపిల్లలు కాబట్టి వారికి డబ్బు పరంగా కలిసి రాదంటే అర్థమైంది, వారి పేరెంట్స్కి కలిసి రాదు. అంటే డబ్బు సంపాదిస్తారు, దానికి ఎక్కువ ఖర్చులు ఎదురు చూస్తూ ఉంటాయన్నమాట. ఇది ఇక్కడ నేను మీతో ఏం చెప్తున్నాను, ఆ స్టేజిలో అంటున్నాను. ఆ స్టేజీ అంటే ఏంటంటే ఈ ప్యాటర్న్లో ఉన్నటువంటి ఈ 4 డిజిట్స్ కూడా వీరి లైఫ్లో ప్రతి ఒక్క డిజిట్ 15 ఇయర్స్ ఉంటుంది. ఫస్ట్ 2 మొదటి 15 ఇయర్స్ ఉంటుంది. తర్వాత 16 నుంచి 30 వరకు 9 రూల్ చేస్తుంది. 31 నుంచి 45 వరకు 4, 46 నుంచి 60 వరకు 6 రూల్ చేస్తుంది. అక్కడికి వీరి లైఫ్ సగం అయిపోయినట్లు. అంటే 120 ఇయర్స్ మన మానవ జీవిత కాలం అనుకుంటే 60 సంవత్సరాలు అయిపోతుంది. అఫ్ కోర్స్ ఇప్పుడు మనకి మ్యాక్సిమం ఆయుర్దాయం 70 ఏళ్ళు, అది వేరే విషయం. జనరల్గా 120 సంవత్సరాల మనిషి ఆయుర్దాయంలో ఇక్కడికి ఒక వలయం పూర్తవుతుంది, మరలా ఇక్కడ నుంచి రిపీట్ అవుతుంది. అయితే ఇప్పుడు 2 వీక్ నెంబర్ అంటే అర్థం ఏంటి? మనం అప్పుడప్పుడు వింటుంటాం, పిల్లలు పుట్టగానే వీడు పుట్టాడు, వీళ్ళకి మంచి టర్నింగ్ అయింది కుటుంబానికి, ఇది కలిసి వచ్చింది అంటుంటాం. అంటే ఇక్కడ గనక ఇలా weak number, cool number, dead anti లేకపోతే అలా పిల్లలు పుట్టగానే ఏదో పెద్ద ధనానికి సంబంధించిన విషయం కలిసి వస్తుంది. అంటే చాలా రోజుల నుంచి ఆగిపోయిన ధనం కావచ్చు, లేదా మనం బిజినెస్లో ఎప్పుడు రానంత లాభం కావచ్చు, లేదా ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న గొప్ప ఆపర్చునిటీ కావచ్చు పేరెంట్స్కి వస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఏమైందంటే అది రాదు.
99% రాదు. 1% ఎందుకు వస్తుందంటే దీన్ని డామినేట్ చేసేంత గొప్పగా వారి పేరెంట్స్ ప్యాటర్న్ ఉండి ఉంటే అప్పుడు మాత్రమే ఆ 1% ఈ ఇబ్బంది లేకుండా వాళ్ళకు ఉంటుంది. కానీ 99% మాత్రం ఈ ఇబ్బందే ఉంటుంది. ఏముంటుంది ఇక్కడ? వీళ్ళ పేరెంట్స్కి ఆర్థిక పరంగా పరిపూర్ణత ఉండదు, దాదాపుగా స్ట్రగుల్స్లో ఉంటారు. తర్వాత 2 9 డెడ్ యాంటీ అంటే జన్మపగ సంఖ్యలు. అంటే వీరికి ఏం కావాలి? ఈ యొక్క పాప వీరు, ఈ పాపకి ఏం కావాలి? ఇక్కడ బాగుండకూడదు. బాగుండకూడదంటే ఎలా? డబ్బు పరంగా కానీ హెల్త్ పరంగా కానీ. చిన్న పాపకి డబ్బు పరంగా ఏం అవసరం ఉంది కాబట్టి హెల్త్ పరమైన ఇష్యూ ఉంటుంది. అంటే కూల్ నెంబర్ ఉన్నప్పుడే కాకుండా ఇలా జన్మపగ సంఖ్యలు ఉన్నప్పుడు ఇక్కడైతే ఈ ప్రాబ్లం. అదే వీరికి ఎక్కడ వచ్చిందనుకోండి, అంటే 31 నుంచి 40 దాకా, 45 దాకా వచ్చిందనుకోండి, అప్పుడేంటి కెరియరు, తర్వాత వివాహం, ఆ ప్రాబ్లం వస్తుందన్నమాట. ఇక్కడ చిన్నప్పుడు కాబట్టి ఏంటంటే వారికి అవి అవసరం ఉండదు కాబట్టి ఇక్కడ హెల్త్ ప్రాబ్లం. అంటే ఇక్కడ ఈ పాపకి అది కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లం, ఇక్కడ డెస్టినీ 6 ఉంది కాబట్టి కూల్ అంటే చల్లటికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లం. చలి అంటే ఏంటి? జలుబు, ఏదన్నా గుండె నెమ్ము, ఇలాంటివి ఏమన్నా వస్తే జనరల్గా అయితే అయిపోతాయి. కానీ ఇలాంటి వాళ్ళకి చిన్న విషయమైనా వెంటనే ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అది తెలుసుకోవచ్చు దీని ద్వారా. అంటే వీరికి ఈ రెండు డెడ్ యాంటీ కాబట్టి మరి ఈ రెండు ఎంతకాలం ఉంటాయి? ఇదేం 15, ఇది 16 నుంచి 30. అంటే టోటల్గా ఇది 15 అంటే దాంట్లో సగం 7 తీసేస్తే 8, ఇక్కడ నుంచి ఒక 15 ఏళ్ళు యాడ్ చేసుకుంటే 23. ఈ వయసులో వీరికి ఏముంటుందంటే విద్య ఉంటుంది. ఈ విద్యలో వీరికి బ్రేక్ వస్తుంది ఇలాగే ఉంటే. అయితే ఈ బ్రేక్ రాకుండా ఉండటానికే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్కి ఆ ప్యాటర్న్లో ఉన్న నెగిటివ్ని న్యూట్రల్ చేసేటువంటి 14 డైమెన్షన్స్లో ఉన్నటువంటి మంచి వైబ్రేషన్ గల నేము ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా అవసరం. అదేం చేస్తుంది? ఈ యొక్క ప్యాటర్న్ని మొత్తాన్ని మారుస్తుంది, విధిరాతని గ్రాడ్యువల్గా మారుస్తుంది. అది ఎలా మారుస్తుందో చూద్దామండి. 2 9 4 6. ఫర్ ఎగ్జాంపుల్ మనం అన్ని క్యాల్కులేషన్ చేసి వీరి యొక్క నేముని మనం 50లో ఉండేలాగా మనం చేసామనుకోండి మంచి వైబ్రేషన్లో. ఇప్పుడు 5 + 0 5. ఇక్కడ చూడండి అన్నిటికీ 5 వేసుకోండి. ఇప్పుడు ఈ కూడుకోండి, కొత్త ప్యాటర్న్ వస్తుంది. 2 + 5 7, 9 + 5 14, మరలా 1 + 4 5, 4 + 5 9, 6 + 5 అంటే 11, అంటే 2. సో 7 5 9 2 వచ్చింది. అంటే ఇక్కడ ఏదైతే విద్య దగ్గర ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం పోయింది ఈ పేరు వల్ల. అయితే కొత్త ప్రాబ్లం ఏమొచ్చింది? 9 2 డెడ్ యాంటీ. ఇది ఎప్పటి నుంచి మొదలవుద్ది? 31 నుంచి 45. సో ఈ 50లో ఇవ్వడం అనేది రైట్ కాదు. అప్పుడు మరలా దాన్ని అలా మార్చుకొని ఇలా చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకొని ఇక్కడ ఒకవేళ మనం 20 లేదా 41లో ఇచ్చామనుకోండి, 41లో ఇచ్చి ఈ 5 చూసిన తర్వాత మరలా 2 9 4 6కి 41 సూట్ అవుద్ది అని చూడాలి. ఇక్కడ 2కి 4 సూట్ అవుద్ది, మంచి ఫలితం వస్తుంది. కానీ 6కు 1 సూట్ అవ్వదు. ఎందుకు సూట్ అవ్వదు? Dead anti. అంటే ఇంత వివరణాత్మకంగా చూసి 14 డైమెన్షన్స్లో నేమ్ కనుక ఇవ్వగలిగితే ఇదంతా ఏంది? విధిరాత. ఈ విధిరాతని గ్రాడ్యువల్గా జయిస్తూ అద్భుతమైన లైఫ్ ఇవ్వడమే న్యూమరాలజీ. సో దాని ప్రకారం కనుక మంచి నేమ్నిస్తే ఇదంతా కూడా క్యాన్సిల్ అయిపోతుంది, బాగుంటుంది. అయితే ఇంకొక విషయం ఏం తెలుసుకోవచ్చు మీరు అంటే వీరికి ఎలాంటి లైఫ్ ఉంటుంది. అసలు వీరిది లైఫ్ 4 రకాలండి మనుషులది. ఒక రకం ఏంటంటే 30 డిగ్రీస్ లోపు స్ట్రెంత్ ఉన్నోళ్ళు, ఇంకొకటి 30 to 35, ఇంకొకటి 35 to 40, ఇంకొకటి 40 డిగ్రీస్ అబోవ్. ఏంటి ఈ స్ట్రెంత్ ఏంటి అంటే 30 డిగ్రీస్ లోపు ఉన్నోళ్ళు, 35 లోపు ఉన్నోళ్ళు, ఈ రెండు కూడా కామన్ పీపుల్స్ అంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు పెరిగిన వాతావరణంలో ఏదో ఒక చిన్న పని చేసుకుంటారు, అవసరమైతే అప్పు చేస్తారు, తీర్చగలిగితే తీరుస్తారు, లేదంటే నా కర్మ ఇంతే అనుకుంటారు, ఇంకా అవసరమైతే ఆత్మహత్య చేసుకుంటారు. వీళ్ళు కామన్ పీపుల్స్. వీళ్ళు మొత్తం పీపుల్స్లో 85% ఉంటారు. 85%. వీళ్ళకి మంచి లైఫ్ కావాలంటే వీళ్ళని 35 to 40లో తీసుకురావాలంటే నేమ్ ఒక్కటే. వీరికి గనక నేమ్ కరెక్షన్ చేస్తే వీరు ఈ దీనిలోకి వస్తారు. వీరిని ఏమంటారు? 30 డిగ్రీస్ లోపాలని బిలో యావరేజ్ పీపుల్స్ అంటారు. 30-35 యావరేజ్ పీపుల్స్ అంటారు. వీళ్ళని ఎబో యావరేజ్లో తేవాలి. ఎబో యావరేజ్ అంటే కంఫర్టబుల్ లైఫ్. ఉదాహరణకి సినిమా స్టార్లు, క్రికెట్ స్టార్లు, టీవీ యాంకర్లు, వీరంతా కూడా కంఫర్టబుల్ లైఫ్లో ఉంటారు. వారంతా దీనిలో ఉంటారు 35 to 40 అంటే ఒక క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటారనమాట. సో ఈ యొక్క బిలో యావరేజ్ యావరేజ్లో ఉన్నారనుకోండి, ఈ నేమ్ ద్వారా వాళ్ళని కంఫర్టబుల్ లైఫ్లో తీసుకురావచ్చు. ఒకవేళ కంఫర్టబుల్ లైఫ్లో ఉన్నారనుకోండి, ఈ నేమ్ ద్వారా వాళ్ళని ఏం చేయొచ్చు? ఐడెంటిఫైడ్ లైఫ్లో తేవచ్చు. 40 డిగ్రీల పైన ఉంటే ఐడెంటిఫైడ్ లైఫ్ అంటారు. అంటే ఒక నరేంద్ర మోడీ గారు అంటే కొన్ని లక్షల కోట్ల మంది వాళ్ళ వైపు చూడాలి. అది బిజినెస్ పరంగా కావచ్చు, రాజకీయం కావచ్చు, సినిమా కావచ్చు. ఇలా 4 రకాలలో మీరు ఏ రకంగా ఉండారో ఎలా తెలుసుకోవాలంటే మీరు స్ట్రెంగ్త్ తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ పాప యొక్క స్ట్రెంగ్త్ ఎంతో చూద్దామండి. స్ట్రెంగ్త్ తెలుసుకోవడానికి మీకు ఈ వాల్యూస్ తెలియాలి. 1 4లో వాల్యూస్ 36 degrees 40 minutes, 2కి 26 40 ఇలా తెలియాలి. ఇప్పుడు ఈ పాప యొక్క స్ట్రెంగ్త్ ఎంతో చూద్దామండి. 2/9/2020. ఇందులో ఫస్ట్ ఇయర్లో ఉన్నవి వర్టికల్గా రాసుకోవాలి. డిజిట్స్, నెంబర్స్, జీరోస్ అవాయిడ్ చేయాలి. ఏమున్నాయి? 2 2. తర్వాత మంత్లో రాసుకోవాలి. 0 ఉంది, అవాయిడ్ చేయాలి, 9. తర్వాత ఇక్కడ 2. ఎన్ని ఉన్నాయి మొత్తం? 1 2 3 4 ఉన్నాయి. ఇప్పుడు వీటి వాల్యూస్ రాసుకోవాలి.
2 యొక్క వాల్యూ చూడండి 26 degrees 40 minutes. 2 యొక్క వాల్యూ మరలా అదే 26 40 minutes. 9 40 degrees, 2 26 40 degrees. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకోవాలి. 3 40లు 120, 120 మినిట్స్. ఒక మినిట్కి ఒక డిగ్రీకి 60 మినిట్స్. మరి 120 మినిట్స్ అంటే 2 డిగ్రీస్. ఈ 2 డిగ్రీస్ని ఇక్కడ రాసుకుందాం కూడికలో, ఇక్కడ 0 చేసుకుందాం, ఇంకేం మిగలేదు, 120 వచ్చాయి కాబట్టి. ఇక్కడ చూస్తే 2 6 8 6 14 6 20, 20 అంటే ఇక్కడ 0 వేసుకుందామండి. ఇక్కడ 2 2 2 4 4 4 8 8 2 10 10 12, 120 డిగ్రీలు. మినిట్స్ ఏం రాలేదు, 120 డిగ్రీలు వచ్చాయి. ఈ 120 డిగ్రీలు 4తో భాగాహారం చేయాలి. 4 3 12, ఇక్కడ 0 ఉంది, 0. సో ఈ పాప 30 డిగ్రీస్ స్ట్రెంత్లో జన్మించారు. 30 డిగ్రీస్ అంటే ఏంటి, మనకి ఇక్కడ యావరేజ్లోకి వస్తారు. 30 లోపు అంటే 29 వరకు బిలో యావరేజ్ ఉంటారు, 30 నుంచి యావరేజ్లోకి వస్తారు. ఈ పాపకు గనక సరైన నేమ్ గనక లేకపోతే, ఇప్పుడు ఇంతకుముందు ఏం చెప్పాను మీకు, ఇలా స్టార్టింగ్లో ఎకనామికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి పేరెంట్స్కి, తర్వాత పాపకి హెల్త్ బాగుండదు, తర్వాత చదువులో డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పా కదా, అవన్నీ నిజాలు అవుతాయి కరెక్ట్ నేమ్ లేకపోతే. ఇప్పుడు కరెక్ట్ నేమ్ ఉంటే ఈ 30 డిగ్రీస్లో స్ట్రెంత్లో పుట్టినటువంటి ఈ పాపని మనం 35 to 40 comfortable లైఫ్లోకి తీసుకొని రావచ్చు అన్నమాట. అది న్యూమరాలజీ. ఈ విధంగా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్లు చూసుకొని మీకై మీరే చూసుకోవచ్చు. నేను ఇక్కడ ఇచ్చినటువంటి ఈ వాల్యూస్ మొత్తాన్ని మీరు నోట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అర్థమవుద్ది. అలా అర్థమైనప్పుడు మీరు గనక ఇలా ఈ లైఫ్లో ఏ లైఫ్లో ఉన్నా కూడా ఆ లైఫ్లో నిలబెట్టుకోవాలి. మరలా కొంతమంది 40 డిగ్రీస్లో ఉంటారు, కానీ నేమ్ సూటబుల్గా ఉండదు, వాళ్ళు డౌన్ అయిపోతారు, 35 30 పోతారు. ఎలా మనకి ఒకళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు మన ఊర్లో బాగా, వాళ్ళు ఎంతకాలం ఉన్నా ఉద్యోగం రాదు, వాడు బాగా తెలివైనోడు, మనకు అనిపిస్తుంది ఇదేంట్రా ఇంత తెలివైనోడు అసలు వీడికి ఉద్యోగం రాదు, పిలిచి వాళ్ళు కదా ఉద్యోగం అనిపిస్తుంది. ఎందుకంటే వాడు 40 డిగ్రీస్ అబోవ్ ఉండొచ్చు, కానీ నేము దానికి సూటబుల్ లేకపోతే క్రమక్రమంగా దాన్ని డౌన్ ఫాల్ చేసి 30 35 ఇంకా 30లో తెచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అందుకే బాగా తెలివైన వాళ్ళు అలాగే ఉండిపోతారనమాట. ఎందుకు? ఆ నేమ్ సూటబుల్ కాక. సో నేను మీకు చెప్పేది ఏంటంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ రాసుకోండి, ఈ విధంగా స్ట్రెంత్ కనుక్కోండి, ఈ విధంగా డెడ్ యాంటీ కాంబినేషన్ ఉన్నాయని చూసుకోండి. వీటిల్లో ఏది ఉన్నా మీకు అద్భుతమైన స్ట్రెంత్ వచ్చినా దాన్ని నిలుపుకోవాలన్నా, బాగా తక్కువ స్ట్రెంత్ వస్తే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా నిష్ణాతులైనటువంటి న్యూమరాలజిస్టుల దగ్గర 14 డైమెన్షన్స్లో మంచి వైబ్రేషన్ గల నేమ్ని మీరు పెట్టుకొని తీరాల్సిందే.
సో మొత్తానికి ఒక డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇంత క్యాలిక్యులేషన్ ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇంత క్యాలిక్యులేటెడ్గా.
అవునండి,
ఒకవేళ నిజంగానే మీరు ఇందాక అన్నట్టుగా ప్రేక్షకులు కనుక చూస్తే వాళ్ళకి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. బట్ వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోలేని పరిస్థితుల్లో ఏంటండి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి? మిమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చా?
చేయొచ్చండి.
ఒకవేళ వాళ్ళు క్యాల్కులేషన్ చేసి చూసుకోవచ్చు, లేదంటే క్యాల్కులేషన్ చేసుకోకపోయినా కూడా నేనే క్యాల్కులేషన్ చేసి వారికి ఒక 70 నుంచి 100 పేజీల వరకు మాన్యువల్గా చార్ట్ వేసి ఇవన్నీ కూడా వారి లైఫ్ మొత్తం ఉపయోగపడేలాగా, ఆ తర్వాత 14 డైమెన్షన్స్లో వారి వైబ్రేషన్ తగినట్టు నేమ్ని ఇచ్చి వారిని ఫాలోఅప్ చేస్తూ ఉంటాను. చాలామంది మిస్ అయ్యేది ఇక్కడేనండి, ఫాలోఅప్ చేయటం. ఇక్కడ ఏంటంటే ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళి నాకు జ్వరంగా ఉంది అనగానే అతను ఇలా చేయి పట్టుకొని ఒక నవ్వు నవ్వేసి నీకేం కాదు పో అంటే సగం తగ్గిపోయిద్దండి.
అవును,
అంటే ఇక్కడ డైరెక్ట్గా న్యూమరాలజిస్ట్తో గనక కస్టమర్కి కాంటాక్ట్ ఉంటే ఇక అతనికి సగము సమస్యలు పోయినట్లే, ధైర్యంగా ఉంటారు.
ధైర్యంగా ఉంటారు కదా.
నేను నా కస్టమర్స్ ఏం చేస్తానంటే ఫాలోఅప్ చేస్తాను. ఫాలోఅప్ చేయటం అంటే వాళ్ళు ఫోన్ చేస్తే నేనే లిఫ్ట్ చేస్తాను. ఇక నాకు పిఎల్ ఎవరు ఉండరు, నేనే లిఫ్ట్ చేస్తాను. నేను వర్క్లో ఉంటే మిస్డ్ కాల్ చూసుకొని నేను చేస్తాను. చేసి వాళ్ళ ఇంట్లో ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా అన్ని విషయాలు అడిగి వారిని ఎలా చేసుకోవాలో ఎప్పటికప్పుడు ఓర్పుతో సహనంతో అవి చెబుతూ వాళ్ళకి నేర్పుతూ, మీరు ఒక కస్టమర్గా నా దగ్గర జాయిన్ అయ్యారు, నేను మీకు చేశాను, మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నాను. మధ్య మధ్యలో మీరు ఈరోజు మంచి రోజేనా, నేను ఇలా వెళ్ళొచ్చా అన్నారు. మంచి రోజు అని ఎందుకో చెప్తాను, మంచి రోజు కాకపోతే ఎలాగో చెప్తాను. ఇలా ఒక 5 సార్లు 6 సార్లు చెప్పేసరికి మీ ఇంట్లో వారికి కూడా మీరు చేసుకోవచ్చు అట్లా.
అర్థమవుతుంది. రైట్ రైట్
అంటే నా కస్టమర్ని అంత ఎడ్యుకేట్ చేస్తాను, అంత కేర్ తీసుకుంటాను.
రైట్ అండి.
కాబట్టి ఏంటంటే ఇదే ఇలా గనక మీకు నా యొక్క సర్వీస్ కావాలనుకుంటే ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి.
Sure.
ఖచ్చితంగా నేను మిమ్మల్ని పరిశీలించి నేను మీకు కాంటాక్ట్ చేస్తాను.
Right sir, thank you so much sir. నమస్తే.
నమస్తే.